Hi hello friends, welcome back to our channel Harika sweet home. Friends, నేను ఇవాళ వినాయక చవితి వ్లాగ్ని మీతో షేర్ చేసేసుకోబోతున్నాను. ఇదైతే నా early morning vlog. Early morning three ఓ క్లాక్కి లేచాను. త్రీ ఓ క్లాక్కి ఇలా ఇంట్లో ఒక టూ కలర్స్ ఉన్నాయి. సో ఉన్న టూ కలర్స్ తోటి ముగ్గునైతే స్టార్ట్ చేసేసాను. స్టా ముగ్గును స్టార్ట్ చేయకముందే ఆల్రెడీ లేచి ఇల్లంతా ఫస్ట్ ఖర్చు కసు ఊడ్చేసి తడిబట్ట పెట్టేసేసి గిన్నెలన్నీ కడిగేసేసి క్లీన్గా హౌస్ అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు స్టార్ట్ చేశాను. ఓకే, ముగ్గు అంతా ఇంకా హాఫ్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. ఇప్పుడు ముగ్గునంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత వెళ్ళి స్నానం చేసి నైవేద్యాలు అవన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, నా ముగ్గు ఎలా ఉందో షేర్ చేసుకో, మీకు ఎలా ఎలా ఉందో చెప్పండి. సింపుల్గా ఇలా ముగ్గు వేసేసుకున్నాను. తర్వాత ఇంకా నైవేద్యం అవన్నీ చేసేసుకోవాలి స్నానం చేసేసి. నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, స్నానం చేసి వచ్చేసేసి గోధుమ పిండిని ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. కప్పు గోధుమ పిండిలో కొంచెం పాలు అలాగే షుగర్ పౌడర్ కలిపేసేసి మన చపాతి పిండిలాగా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇలా గణపతిని రెడీ చేయడానికి ఒక అరటాకు తీసుకున్నాను. అరటాకు మీద బేస్ చేసేసుకొని ఒక బాడీ పార్ట్ కోసం కొంచెం బిగ్ సైజ్ ఉన్న రౌండ్ తీసుకొని బాడీని అటాచ్ చేసేసాను. ఇలా బాడీని అటాచ్ చేసిన తర్వాత అలాగే హ్యాండ్స్ కోసం ఒక రెండు చిన్న సైజు రౌండ్స్ తీసుకున్నాను. అలాగే లెగ్స్ కోసం చిన్న సైజు రౌండ్స్ తీసుకున్నా. బాడీ కంటే కొంచెం చిన్న సైజు ఉన్నది బాల్ తీసుకున్నాను. చిన్న సైజు గోధుమ పిండితో మనం రౌండ్ చేసేసుకొని హెడ్ పార్ట్ కోసం పెట్టుకున్నాను. ఇలా ఈ విధంగా ట్విస్ట్ చేసుకొని లెగ్స్ పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్ని అయితే చిన్న ఉంటని ఇలా రోల్ చేసేసి మనం చేతిలో వినాయకుడి చే చేతిలో లడ్డు ఉంటుంది కదా, అలా లడ్డు పెట్టడానికి వీలుగా జస్ట్ ఇలా స్టా కార్నర్లో మన బొట్టన వెళ్తే ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మనకు అదొక గుంతలాగా ఏర్పడిపోతుంది. ఓకే, చూడండి ఇలా వచ్చేస్తుంది. అలాగే స్వామి లెగ్స్ ఎలా ఉందంటే ఒక లెగ్ కిందికి ఉంటుంది, ఒక లెగ్ ఇలా ముడుచుకొని ఉంటుంది కదా కాలు, ఆ విధంగానే పెట్టుకున్నాను. తర్వాత హెడ్ పార్ట్ అటాచ్ చేసేసుకున్న ఒక చిన్న రౌండ్ బాల్ లాగా చేసేసుకొని గోధుమ పిండితోటి. తర్వాత కొంచెం పిండి తీసుకొని బొట్న వేలుతో ఇలా ట్విస్ట్ చేసేసి స్వామికి చెవులు పెట్టేసేసాలి. ఇలా స్వామికి ఇయర్స్ని అటాచ్ చేసేసాము.
తర్వాత కొంచెం ఇక్కడ నేను చేతులు ముట్టుకోవడం వల్ల స్వామి దగ్గర ఫేస్ మీద కొంచెం తడిగా అనిపించింది, అదే ముక్కు దగ్గర కొంచెం చొట్టగా అనిపించింది. అందుకే కొంచెం ఆయిల్ తోటి అలా రఫ్ చేసేసాను. తర్వాత ఇంకొక హస్తమేమో వినాయకుడిది అభయం ఇస్తున్నట్టు ఉంటుంది కదా, అందుకే ఆ విధంగా అటాచ్ చేశాను. తర్వాత తొండం పెట్టేసేసాను. కొంచెం చిన్న కొంచెం పిండి తీసుకొని తొండం పెట్టేసేసాను. ఇక్కడ నా దగ్గర ఉన్న కుందంతో అలా వెనక పక్క బ్యాక్ సైడ్ కిరీటం లాగా అటాచ్ చేసేసాను. తర్వాత స్వామికి కళ్ళు కళ్ళు పెడుతున్నాను. ఇలా స్వామికి కళ్ళు పెట్టుకున్న తర్వాత ఒక చిన్న ఏదైనా ఒక పుల్లతోటి అలా ఇయర్స్ దగ్గర అలాగే తొండం దగ్గర జస్ట్ అలా లైన్స్ లాగా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత తొండంకి కుంకుమతోటి ఇలా బొట్లు పెట్టేస్తున్నాను. స్వామికి కూడా బొట్లు పెట్టేసేసి ఇలా బొట్టు పెట్టేశాను. అలాగే దంతాలు కూడా అటా అటాచ్ చేశాను. ఒక పండు విరిగినట్టుగా ఉంటుంది కదా, అలాగే ఇంకొక పండు కొంచెం షార్ప్గా ఉంటుంది కాబట్టి ఆ విధంగా పెట్టాను. ఇప్పుడు స్వామి చేతికి అభయహస్తం ఉంటుంది కదా, అభయ అభయహస్తం మీద స్వస్తిక్ మార్క్ని రా డ్రా చేశాను. తర్వాత నా దగ్గర ఉన్న ఫ్లవర్స్ తోటి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి ఇలా డెకరేట్ చేస్తున్నాను. అలాగే ఇంట్లో ఉన్న పూలు పండ్లతోటే పూజ చేసేసుకుంటున్నాను సింపుల్గా. ఈ ఇయర్ అయితే ఇంట్లో బత్తాయిలు చాలా ఉన్నాయి, అలాగే ఉన్న బత్తాయిలు ఫ్లవర్స్ తోటి రెడీ చేసేసాను. ఇప్పుడు మూషిక వాహనాన్ని పెట్టే పెట్టేసుకుంటున్నాను. మూషిక వాహనం ఏం లేదండి, కొంచెం పిండి తీసుకొని మనం రెక్టాంగిల్ ఏమంటారు పిరమిడ్ షేప్ లాగా చేసేసుకొని ఐస్ పెట్టేసుకున్నాను. మూషిక వాహనానికి ఒక చిన్న లడ్డు అలాగే తోక కూడా అటాచ్ చేసేసాను. తర్వాత స్వామికి జంజం వేయాలి కదా, మూడు పోగులు దారం తీసుకొని జంజం వేశాను. చూడండి మన బుజ్జి వినాయకుడు ఎంత ముద్దుగా ఉన్నాడో. మన బుజ్జి వినాయకుడు రెడీ అయిపోయాడు. ఇప్పుడు ఇంట్లో అరటి పండ్లు ఉన్నాయి, అరటి పండ్లతోటి అలా పెట్టేశాను. అరటి పండ్లు కూడా పెట్టాను, బత్తాయిలు కూడా పెట్టాను, పక్కనే ఉన్నాయి బత్తాయిలు.
ఓకే, ఇప్పుడైతే ఇంకా స్వామికి నైవేద్యం సమర్పించేసుకున్నాను. ఇంకా పూజకు కావాల్సిన సామాను మొత్తం పక్కనే పెట్టేసేసుకొని ఇలా ప్రమిదల్ని అన్ని ఒత్తులని అన్ని ముందు నైట్ ముందు రోజు నైట్ క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. పూజకు కావాల్సిన సామాను మొత్తం పక్కనే ఉంచేసేసుకొని ఇప్పుడు పూజ కోసం ఒత్తుల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఒత్తుల్ని ప్రిపేర్ చేసేసి మనం దీపకుందలకి కుంకుమ పెట్టేసుకోవాలి. ఇలా కుంకుమ పెట్టేసేసుకుంటున్నాను. తర్వాత ఒత్తులు యాడ్ చేశానండి. ఒత్తులు యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇలా ఆయిల్ యాడ్ చేసేసుకున్నాను. ఈ ఇది చేసేటప్పుడు సాత్విక సాంగ్స్ పాడుతూ ఉంది, అందుకే మీకు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఏం లే, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో వాళ్ళిద్దరు సాంగ్స్ పాడుతున్నారనమాట. నేను అది వింటూ ఎంజాయ్ చేస్తూ ఇలా పూజ పూజకన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేశాను. ఇక్కడ సహస్ర కూడా సాంగ్ పాడుతుంది నేను పూజ చేస్తుంటే. శుక్లాంబరధనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని పాడుతుంది అనమాట. నేను ఇంకా దాన్ని పిల్లలు కూడా బాగా పాటలు పాడుతుంటే నేను పూజ చేసుకున్నాను. తర్వాత పూజ అయిపోయిన తర్వాత అగరబత్తులు వెలిగించేసేసుకొని అష్టోత్తరం స్టార్ట్ చేశానండి. అష్టోత్తరం అయిపోయింది. అష్టోత్తరం అయిపోయిన తర్వాత ధూపం వెలిగించుకున్నాను. ఇక్కడ ఇంకా ధూపం వెలిగించేసేసుకున్నాను. ఓకే, ఇప్పుడు మనం నైవేద్యం, ధూపం, దీపం సమర్పించడం అయిపోయింది గణేశుడికి. తర్వాత కొబ్బరికాయని కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. ఇలా ధూపంకి చూపించేసి కొబ్బరికాయని ధూపం చూపించేసేసి కొబ్బరికాయ మొక్కుకొని, మా ఇంట్లో అయితే ఇదే ఫస్ట్ టైము వినాయకుడిని పెట్టి పూజ చేయడము. ఇంతకుముందు ఇలా చేస్తాను కాదు, నార్మల్గా మామూలుగా పటం పెట్టి చేస్తారు కదా, అలాగే చేస్తాను అనమాట. ఈ ఇయర్ ఇలా చేస్తున్నాను. ఓకే, ఇక్కడ స్వామికి హారతి ఇచ్చేసేసి అలాగే పిల్లలు నేను కూడా హారతి తీసుకున్నాము. ఇక్కడ నేను సహస్ర హారతి తీసుకుంటుంటే సాత్విక షూట్ చేస్తుంది వీడియో. ఫ్రెండ్స్, కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, ఏమనుకోకండి, పిల్లలు షూట్ చేశారు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసేసుకోండి. Thank you friends, thank you for watching. అందరికీ హ్యాపీ వినాయక చవితి.